మన కార్పొరేషన్, ఒంగోలు కార్పొరేషన్ ఆఫీసులో జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేస్తున్న స్థానిక శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారికి అసలు బాసి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. అందులో పూజ్య బాపూజీ గారు అయితే ఒకటే, స్వాతంత్రం మనకు కావాలి, మనం ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశాన్ని ఏ విధంగా ఉండాలని చూడాలని వారు ఎన్నో కలలు కన్నారు. వారి ఆశయాలను మనం ఆచరణలో కూడా తీసుకొని వారి అడుగుజాడల్లో కూడా నడిచి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనకు రాబోయే 2 సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం అనేది 2046వ సంవత్సరంలో రాబోతుంది. ఆ 2046వ సంవత్సరానికి ఎటువంటి అభివృద్ధి చూడాలనేది మనం అందరూ కూడా ఆశించాలని కోరుకుంటూ మీకందరికీ కూడా మరొకసారి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నా. Thank you.
78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు కార్పొరేషన్లో ఈరోజు ఫ్లాగ్ ఆవిష్కరణ కానీ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన ఎంపీ గారు బాబు శ్రీనివాసరెడ్డి గారు, మేయర్ గారు సుజాత గారు, అదేవిధంగా కార్పొరేటర్సు అందరూ కూడా, మన కమిషనర్ గారు, డిఈలు, ఈఈలు అందరికి కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ స్వాతంత్ర దినోత్సవం అనేది 78 సంవత్సరాలు మనం ఇంత ఫ్రీగా, ఇంత స్వేచ్ఛగా చేసుకుంటున్నామంటే ఎంతో త్యాగాలు చేసి కొంతమంది వాళ్ళు జైల్లో ఉండటం కానీ, అదేవిధంగా స్వాతంత్రం కోసం పోరాడే టైంలో అనేక త్యాగాలు మన దేశం కోసం చేసిన మహనీయులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం అందరం తెలుసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఏదైతే మన దేశం కోసం వాళ్ళంతా కూడా స్ఫూర్తితో ఆ రోజు చేశారో ఆ స్ఫూర్తితోటి మనం అందరం కూడా చేసుకోవాల్సిన బాధ్యతలు ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వాళ్ళందరినీ తెలుసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికి కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ జరుగుతుంది. Thank you.
మొదటిగా నగరపాలక సంస్థ అధికారులకు, అలాగనే ముఖ్యంగా మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు గారికి, గౌరవ ఎంపీ గారికి, గౌరవ కార్పొరేటర్లకి అందరికీ కూడా, మరి సిబ్బందికి, నగర సిబ్బందికి అందరికీ మొట్టమొదటిసారిగా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన పెద్దలు చెప్పినట్లుగా మనకి స్వాతంత్రం రాకముందు దాదాపుగా 200 సంవత్సరాలు బ్రిటిష్ వారి యొక్క కబంధ హస్తాలలో భారతదేశం నలిగిపోతూ ఉంటే, చివరికి మరి మన అహింసావాదంలో పూజ్య బాపూజీ గారి యొక్క నాయకత్వంలో ఎన్నో ఉద్యమాలు చేసి చివరికి ఎంతోమంది అసూలు బాసి చివరికి మనకి మరి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. వారి అందరి యొక్క నాయకులు, జాతీయ నాయకుల యొక్క అంటే లాలా లజపతి రాయ్ కానీ, అలాగనే మరి జవహర్లాల్ నెహ్రూ గారు కానివ్వండి, ఎంతోమంది మహానాయకులు అందరూ కూడా మరి దీని గురించి ఎన్నో ఉద్యమాలు చేపట్టడం జరిగింది.
చివరికి మనకి ఈరోజు స్వాతంత్రం వచ్చి మన స్వేచ్ఛగా మరి అందరిలో తిరగలుగుతున్నామంటే, మాట్లాడగలుగుతున్నామని అంటే ఇది మనకు రాజ్యాంగం కల్పించింది. మన హక్కులను కూడా మనకు మనం పరిపాలించుకునే హక్కు కూడా మనకు రాజ్యాంగం కల్పించింది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు నాయకులు ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు, అలాగే ప్రజలందరి యొక్క అభివృద్ధి కోసం మరి ఎంతగానో పాటుపడి వారి యొక్క నాయకుల యొక్క ఆదర్శాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.